చాలా నెమ్మదిగా మీ అందరికీ అర్థమవు రీతిగా సులభంగా చెప్తాను, వినాలి. Jeremiah గ్రంథం 4వ అధ్యాయం 3వ వచనం నుండి 7వ వచనం వరకు ఉన్న విషయాలు మీతో మాట్లాడుటకు ప్రభు సహాయం చేయని. యూదా వారికిని యెరూషలేము నివాసులకును యెహోవా ఇలాగూ సెలవిచ్చుచున్నాడు, ముళ్ళ పొదలలో విత్తనములు చల్లక మీ బీటి పొలమును దున్నండి. అవిధేయులైయుండుట మానుకొని దుష్టక్రియలను బట్టి ఎవడును ఆర్పివేయలేనంతగా నా ఉగ్రత అగ్నివలె కాల్చకుండునట్లు యూదావారలారా, యెరూషలేము నివాసులారా, యెహోవాకు లోబడి ఉండుడి అని 3వ వచనం 4వ వచనంలో చెప్పబడి ఉంది. ఈ రోజున దేవుడే మాట్లాడుతున్న మాట, యెహోవాకు లోబడండి. దేవుడే చెప్తున్న మాట, ఈ స్థలంలో చెప్పబడిన మాట, యూదా వారికిని యెరూషలేము నివాసులకును యెహోవా ఇలాగూ సెలవిచ్చుచున్నాడు, ముళ్ళ పొదలలో విత్తనములు చల్లక మీ బీటి పొలములను దున్నండి, అవిధేయులై ఉండుట మానుకొనండి, దుష్టక్రియలను బట్టి ఎవడును ఆర్పివేయలేనంతగా నా ఉగ్రత అగ్నివలే కాల్చకుండునట్లు యూదావారలారా, యెరూషలేము నివాసులారా, యెహోవాకు లోబడండి అని చెప్పాడు. ఈ మాట మీరు బాగా గమనించవలసిన విషయం. నేను చరిత్ర గురించి మాట్లాడడం లేదు, ఇది ఇందులో ఉన్న ఆత్మీయ విషయాలు మీతో మాట్లాడటానికి ప్రభు నాకు సహాయం చేయని. యూదా అను మాటకు స్తుతి అని అర్థం. నా వెనక కూర్చున్న ఈ దైవ సేవకులు చాలా చక్కగా దేవుని స్తుతించారు. మీరందరూ కూడా ఏకీభవించి చాలా చక్కగా పాడారు. దేవుడు అంటున్నాడు, స్తుతించు వారులారా, మీరు నా మాట వినండి. దయచేసి పూర్వం మన పితరుల కాలంలో యూదా అనే జనాంగానికి ప్రభు చెప్పాడు. ఈ రోజున మనతో మాట్లాడుతున్నాడు. స్తుతించే వారలారా, నా మాట వినండి. యెరూషలేము నివాసులారా, నా మాట వినండి. యెరూషలేము అంటే విశ్రాంతి అని అర్థం. బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది. ప్రభుల వారు అంటున్నారు, ప్రయాసపడి భారము మోసుకుంటున్న సమస్తమైన ప్రజలరా, నా దగ్గరికి రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తానని.
యెరూషలేం అంటే విశ్రాంతి, అనగా పాపము విడిచిపెట్టిన వార్లారా, యేసు ప్రభు రక్తముతో మేము కడగబడ్డాం, మా పాపం మేము విడిచిపెట్టాం, మా పాపము క్రీస్తు రక్తముతో కడగబడి మేము పరిశుద్ధపరచబడ్డాం అనే బిడ్డలు, దేవుని స్తుతిస్తున్నాము అనే బిడ్డలతో ప్రభు చెప్తున్న మాట ఏమిటంటే, ఏమంటున్నాడు తెలుసా? యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు. సార్ నేను మళ్ళా చెప్తాను, యూదా అంటే దేవుని స్తుతించువారు, యెరూషలేం అంటే పాపాన్ని విడిచిపెట్టిన వారు. మీలో చాలామంది దేవుని స్తుతించేవారు ఉన్నారు. ప్రభువు నా పాపాలు తన రక్తంతో కడిగి పవిత్రపరిచాడు అని చెప్పేవారు ఉన్నారు. మనందరితో యెహోవా సెలవిచ్చు మాట ఏమిటంటే, ముళ్ళ పొదలలో విత్తనములు చల్లక మీ బీటి పొలములో దున్నండి, అవిధేయులై ఉండుట మానండి. ముళ్ళ పొదలలో వాక్యాన్ని చల్లద్దండి. బైబిల్ సెలవిస్తుంది, ముళ్ళ పొదలలో వాక్యాల్ని చల్లద్దండి. ప్రభు చెప్పిన మాట, ముళ్ళ పొదలలో చల్లితే ప్రయోజనమేముంది? బీడు భూములు ఉన్నాయి, వాటిలో విత్తనాల్ని చల్లండి అని చెప్పాడు. నేను ఒక తమ్ముడిని గురించి చెప్తాను, బాగా గమనించాలి, మీకు అర్థమయ్యేటట్టు. ఈ తమ్ముడు యేసు ప్రభుల వారిని సొంత రక్షకుడుగా అంగీకరించి 10 సంవత్సరాలు అయ్యాది. ఈ తమ్ముడు దేవుని బాగా స్తుతిస్తాడు, ఆరాధిస్తాడు. అరుణ్ కుమార్ గారు చాలా భక్తిపరుడు, చాలా వినయ మనస్కుడు, చాలా పరిశుద్ధంగా ఉంటాడని. అయితే తన లోపల అసూయ ఉంది, తన లోపల పగ ఉంది, తన లోపల కోపం ఉంది, తన లోపల ద్వేషం ఉంది. దేవుడు అంటున్నాడు, మీరు విత్తనాలను తీసుకెళ్ళి ఈ ముళ్ళ చెట్లలో చల్లకండి. అంటే దాని అర్థం, ఈ ముళ్ళ చెట్లు ఏమిటంటే ఒక వ్యక్తిలో ఉన్నటువంటి కోపము కానీ, అసూయ కానీ, ద్వేషము కానీ, పగ కానీ, అబద్ధము కానీ, ఇలాంటివన్నీ కూడా ఈ బిడ్డలో ముళ్ళ చెట్లులాగా పనిచేస్తూ ఉన్నాయి. తాను కూడా వాక్యాన్ని వింటూ ఉన్నాడు. ఈ ముళ్ళ చెట్లలో మీరు విత్తద్దండి. దేవుడు చెప్తున్న మాట, యెహోవా సెలవిచ్చే మాట, బీడు భూముల్లో చల్లండి అని చెప్పాడు. ఈ ముళ్ళ చెట్లలో మనము విత్తనాలు చల్లితే మీరు బాగా ఎరుగుదురు. విత్తువాడు ఒక్క రోజున ముళ్ళ చెట్లలో విత్తనాలు విత్తితే ఆ విత్తనం మొలకెత్తాది, కానీ ముళ్ళ చెట్లు దాన్ని అణిచివేశాయని చెప్పారు. ఐహిక విచారములు ఆ చెట్టుని అణిచివేశాయని, ఈ లోక సంబంధమైనటువంటి కార్యక్రమాలు ఆ మొలిచిన మొక్కని అణిచివేశాయని.
ఈ బిడ్డలో ఈ కోపము, అసూయ, ద్వేషము, పగ ఇలాంటివన్నీ ఉండి ఈ బిడ్డలో దేవుని వాక్యాన్ని చల్లితే ఈ బిడ్డలో ఆ రాజ్య సంబంధమైన విత్తనాలు మొలకెత్తచ్చు, కానీ అవి పెరిగి పెద్దవై ఫలాలు ఇచ్చే ప్రసక్తి లేదు. యేసయ్యని సొంత రక్షకుడుగా అంగీకరించక మునుపు అరుణ్ కుమార్ ఎలాగున్నారో అంగీకరించిన తరువాత కూడా అలాగే ఉన్నాడు. తన కోపం పోలేదు, తన అనుమానం పోలేదు, తన పగ పోలేదు, తన ద్వేషం పోలేదు. అయితే ప్రతి ఆదివారం మందిరానికి వెళ్తున్నాడు. దైవజనులు ఎంతో భక్తిగా కన్నీళ్లతో ప్రార్థన చేసి వాక్యాలు చెప్తున్నారు. అన్ని వాక్యాలు ముళ్ళ చెట్లలో పడిపోతూ ఉన్నాయి. ఇందులో అభివృద్ధి కనిపించడం లేదు. నా మాట మీరు బాగా గమనించాలి. ముళ్ళ చెట్లలో విత్తనాలు చల్లొద్దని ప్రభు చెప్తున్నాడు. మీరు నన్ను గమనించాలి. ఒక పాస్టర్ గారు సంఘంలో ఒక 20 సంవత్సరాల నుండి పరిచర్య చేస్తూ ఉన్నాడు. ఆ సంఘంలో ఆత్మీయంగా ఎదుగుదల కలిగిన బిడ్డల్ని ఎవరినైనా చూశారా మీరు పాస్టర్ గారు అంటే, అంత ఎదుగుదల కనిపించలేదండి, మామూలుగానే ఉన్నారు మనుషులు. ఎంత బోధించినా వారిలో ఆ మార్పు కనిపించడం లేదని ఎంతో వేదనతో మాట్లాడుతూ ఉంటారు. ప్రార్థించమని చెప్తాను, ప్రార్థించరు. ఉపవాస కూటముంది రండి అని చెప్తాను, రారు. ఆన్లైన్ ప్రేయర్ ఉంది రండి అంటాను, రారు. వాగ్దాన కూడికుంది రండి అంటాను, రారు. ప్రేమ విందుంది రండి అంటే మొత్తం మనవళ్ళు మనవరాళ్ళు మొత్తం వచ్చి కూర్చుంటారు. దయచేసి గమనించాలి, ప్రేమ విందు మీద ఉన్నంత ఆసక్తి వాక్యం మీద లేదు కదా. ఎందుకు అంటే ఈ ముళ్ళ చెట్లు 20 సంవత్సరాలుగా అరుణ్ కుమార్ గారిలో దైవ సేవకుడు విత్తిన విత్తనాలన్నీ కూడా ఆ ముళ్ళ చెట్ల కింద పడిపోయాయి. యెహోవా వాక్కు సెలవిచ్చున్నది ఏమిటంటే, ముళ్ళ చెట్లలో విత్తనాలు చల్లొద్దండి బాబు, ముళ్ళ చెట్లలో కాదు, బీడు భూముల్లో చల్లండి. అంటే దాని అర్థం ఏమిటంటే, మొదట ఈ ముళ్ళు చెట్లన్నీ పెరికేయండి. అరుణ్ కుమార్లో ఉన్నటువంటి కోపము కానీ, ఆవేశం కానీ, పగ కానీ, ద్వేషము కానీ, ఈర్ష్య కానీ, అసూయ కానీ, ప్రేమ లేనితనము కానీ ఇవన్నీ లాగేసేయాలి.
అరుణ్ కుమార్ గారిలో ఆ పిచ్చి మొక్కలన్నీ కూడా లాగేసిన తర్వాత ఇది బీడు భూమిగా మార్చబడుతుంది. ఈ బీడు భూమిలో విత్తనాలు చల్లమని ప్రభులు వారు సెలవిస్తూ ఉన్నారు. రాత్రి సమయం అంది స్థలంలో ఉన్న ప్రతి బిడ్డ హృదయంలో ఉన్న ఆ పిచ్చి మొక్కలు పెరికేస్తే నేను విత్తే రాజ్య సంబంధమైన విత్తనాలు ఆ బీడు భూమిలో పడి మొలకెత్తడం ప్రారంభిస్తాయి. పరలోక రాజ్యం మీలో మొలకెత్తడం ప్రారంభిస్తాయి. ఎన్ని సంవత్సరాలు ముళ్ళ చెట్లలో విత్తనాలు మీరు విత్తుతారు చెప్పండి? మనము కృపాదానమయ్య గారిని కూడికైన తరువాత అడుగుతాం, సార్ ఈ కూడికలకి ఎంత ఖర్చు? 20 లక్షలు అయిందని చెప్తారు. 20 లక్షలు ఖర్చు అయింది. భోజనానికి ఎంత, లైటింగ్కి ఎంత, పిఏ సిస్టానికి అంత, ఆర్కెస్ట్రాకి ఎంత, దైవ సేవకులకి ఎంత, అన్నీ చెప్తారు 20 లక్షలయిందని. సార్ ఎవరైనా మార్పు చెంది మీ సంఘంలోకి వచ్చిన వాళ్ళు ఎంత అంటే దాంట్లో చాలా తక్కువ పర్సంటేజ్, ఇద్దరు ముగ్గురు 5 మందో. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ప్రభుల వారు చాలా స్పష్టంగా చెప్పారు, స్తుతించు వారులారా వినండి, నా పాపము విడిచిపెట్టానని చెప్పుకుంటున్న యెరూషలేము వారులారా వినండి, మీలో ముళ్ళ చెట్లు ఉన్నాయి. రాజ్య సంబంధమైన విత్తనాలు ఆ ముళ్ళ చెట్లలో పడితే ఎదగలేవు. ముళ్ళ చెట్లు పెరుగుతాయి కానీ అవి ఎదగలేవు. దాని అర్థం ఆత్మీయ ఎదుగుదల మీలో ఉండదు. ఆత్మీయ ఎదుగుదల లేని కారణాన ఏదో యేసు ప్రభుల వారు వస్తున్నారు, మా సంఘం ఎత్తబడుతుంది, మా సంఘం ఎత్తబడుతుంది. ఎందుకంటే మనము కొన్ని పద్ధతులు, కొన్ని సాంప్రదాయాలు, కొన్ని ఆచారాలు, కొన్ని పద్ధతులు మనము ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకొని వీటిని అనుసరిస్తే పరలోకానికి వెళ్తామని అనుకుంటాం. లేదు లేదు, ప్రభుల వారు నీ హృదయ స్థితిని చూసి ఆయన నిన్ను తన రాజ్యంలోకి తీసుకువెళ్ళాలి. ఈ రాత్రి ఈ స్థలంలో ఉన్న ప్రతి బిడ్డని ఒక తండ్రిగా నేను అడుగుతున్న మాట, నా శిరస్సు వంచి నేను అడుగుతున్న మాట, ఎందరిలో కోపం లేదు, ఎందరిలో ద్వేషం లేదు, ఎందరిలో పగ లేదు, ఎందరు అబద్ధాలు చెప్పడం లేదు, ఎందరు మోసాలు చేయడం లేదు, భార్యకు తెలియకుండా ఎంతమంది భర్తలు మోసాలుగా బ్రతకడం లేదు, తల్లిదండ్రులకు తెలియకుండా పిల్లలు ఎంత మోసకరమైన జీవితాన్ని జీవించడం లేదు, ఇవన్నీ కూడా నాలో ఉన్నాయి.
అదే నా చేతిలో బైబిల్ కూడా ఉంది, నా నోటిలో స్తుతి ఉంది. నేను చెప్తాను, 10 సంవత్సరముల క్రిందటే నేను రక్షించబడ్డాను. నాకు కృపాదానమయ్య గారు బాప్తిస్మం ఇచ్చారు, నా పేరు మార్చాడు. ఇది వరకు నా పేరు శంకర్, ఇప్పుడు నా పేరు యేసుదాస్ అని. దయచేసి గమనించాలి, ఎన్ని విత్తనాలు చల్లినా ఈ వ్యక్తిలో ఆత్మీయ అభివృద్ధి చెందడం లేదే. కారణం, ముళ్ళ చెట్లు ఎక్కువ ఉన్నాయి. ఈ రాత్రి నా మనవి ప్రియులారా గమనించాలి. ఈ కూడికకు వస్తారు, మీరు వెళ్ళిపోతారు. రేపు ఇంకొకరు కూడిక పెడతారు, సజ్జా బర్నబస్ గారు పెడతారు దైవ సేవకులు, తరువాత అప్పికట్ల జాష్వా గారు పెడతారు, లేక దేవదాసయ్య గారు పెడతారు. ఆ కూడికలకు వెళ్ళి చెప్పుకుంటారు. ఏమనో తెలుసా? దేవదానయ్య అయ్యగారు పెట్టిన కూడికల కంటే ఈ కూటాలకు జనం ఎక్కువ వచ్చారని, లేక ఆ వచ్చిన ప్రసంగికులు చెప్పిన బోధ కంటే ఈ ప్రసంగికులు చాలా బాగా బోధించారని, ఆ కూడికల్లో పాటల కంటే ఈ కూడికల్లో పాటలు బాగున్నాయని. ఈ మాటలన్నీ ఎవరు మాట్లాడతారో తెలుసా? ముళ్ళ చెట్లు ఉన్నవారు. నీ హృదయంలో ముళ్ళ చెట్లు ఉన్నవారు. దయచేసి గమనించాలి, పోలికలు ముళ్ళ చెట్లకు ఉంటాయి. దయచేసి గమనించాలి, ఆత్మీయ ఎదుగుదల చెందిన ప్రతి బిడ్డ దేవునికి సమీపంగా వెళుతూ ఉంటాడు. ఆత్మీయంగా ఎదగని బిడ్డ లోకంలోనికి వెళ్తూ ఉంటాడు. దయచేసి గమనించాలి, ఈ రాత్రి నీవు దేవునికి సమీపంగా వెళుతున్న వ్యక్తివా, లేక లోకంలోకి వెళుతున్న వ్యక్తివా ఆలోచన చేయాలి. ఈ రాత్రి నేను విత్తే ప్రతి విత్తనము కూడా మీ హృదయ క్షేత్రంలో పడి మొలకెత్తాలంటే మొదట ముళ్ళ చెట్లు మీలో నుండి పెరికి పారవేయాలి. ఈ రాత్రి ఒక అవకాశం. దేవుడైన యెహోవా అంటున్నాడు, నేను బతిమాలుకుంటున్నాను, నేను మిమ్మల్ని బ్రతిమలాడుకుంటున్నాను. దేవుడైన యెహోవా అంటున్నాడు, నేను మిమ్మల్ని బ్రతిమలాడుకుంటున్నాను, మీలో ఉన్న ముళ్ళ చెట్లు పెరికివేయండి. నేను విత్తే రాజ్య సంబంధమైన విత్తనాలు మీలో మొలకెత్తుతాయి. మీరు పరలోక సంబంధమైన వ్యక్తులుగా మార్చబడటానికి అవకాశాలు ఉంటాయని ప్రభులు వారు సెలవిచ్చారు.